తూర్పుగోదావరి జిల్లా Gokavaram మండల కేంద్రంలోని ఉమా గోకర్ణేశ్వర సత్యనారాయణ స్వామి ఆలయం అత్యంత పురాతనమైనదిగా గుర్తించబడింది. ఆలయ సంరక్షకుడు Varasala Prasad ప్రకారం ఈ ఆలయం వందల సంవత్సరాల క్రితం నిర్వహించబడింది. ఇక్కడ ప్రత్యేకంగా శివుని ఎదురుగా రుద్రాక్ష చెట్టు, రాముని ఎదురుగా జమ్మి చెట్టు ఉండటం విశేషం. ఆలయ శిథిలావస్థకు చేరడంతో ఆధ్యాత్మికవేత్త Kambala Srinivasa Rao సుమారు 44 లక్షల రూపాయలతో పునర్నిర్మాణం చేపట్టారు. Karthika Masam ప్రతి సోమవారం, మంగళవారం, గురువారం, శుక్రవారం రోజుల్లో ఆలయం భక్తులతో కిటకిటలాడుతుందని, ఈ స్వామిని దర్శిస్తే ఎన్నో అద్భుతాలు జరుగుతాయని ఆయన తెలిపారు.
మహానుభావుడు ఆచార్యులు గారు దీపం పెట్టడం మొదలుపెట్టారు. జగన్ పంతులు గారు మామగారు ఆయన దీపం పెట్టడం మొదలుపెట్టిన తర్వాత నెమ్మది నెమ్మదిగా మరలా దేదీప్యమానంగా ఈ దేవాలయం భక్తులతో కలకలలాడుతుండే సమయంలో ఈ శిథిలావస్థలో ఉన్నటువంటి దేవాలయాన్ని 45 లక్షలతో మళ్ళీ పునర్నిర్మాణం చేయించారు Kambala Srinivasa Rao గారు. చిన్న విషయం కాదండి, మళ్ళీ పునఃప్రతిష్ఠ చేయించి లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి అన్నదానం చేయించి శిఖర ప్రతిష్ఠ చేయించి భక్తులకి ఆనందం కలిగేలాగా దేవాలయాన్ని నిర్మించారు Kambala Srinivasa Rao గారు. అంతేకాకుండా ఈవేళ ఈ దేవాలయంలో చేయించారు. ఈవేళ కార్తీక మాసంలో ముగ్గులతో దేవాలయం కలకలలాడాలని చెప్పి ఇక్కడ ఏ కార్యక్రమం చేసినా ఆయన వంతు సహకారం అందిస్తూ ఈ దేవాలయానికి పూర్తి సహకారాలు అందిస్తున్నటువంటి Kambala Srinivasa Rao గారికి ఆ ఉమా గోకర్ణేశ్వర స్వామి, రమా సత్యనారాయణ స్వామి, భద్రాద్రి సీతారామ స్వామి, ఆయనతో పాటు కూడా ఈ యొక్క మరి దాతలు ఉన్నారు కొంతమంది.